గూడూరులోని గ్రామీణ పోలీస్ స్టేషన్ లో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ గీతాకుమారి పాల్గొని వారికి గట్టి హెచ్చరికలే చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ రాబోయే ఆంజనేయ స్వామి వారి జెండా ఉత్సవం, దసరా ఉత్సవాల్లో ఎవరైనా అల్లర్లకు పాల్పడితే చర్యలు తప్పవన్నారు. జెండా ఉత్సవాల్లో డీజేలకు అనుమతి లేదని, అలాగే ఎక్కువ శబ్దంతో ఎలాంటి వాయిద్యాలు ఏర్పాటు చేయకూడదని సూచించారు. జెండా పండుగ రోజున రౌడీ షీటర్లను స్టేషన్ లో బైండ్ ఓవర్ చేసుకుంటామన్నారు. జెండా రోజున డీజేలు ఏర్పాటు చేయకుండా పోలీసులు చొరవ తీసుకోవాలని ఆమె వివరించారు.
Gudur 1 town, 2 town, Chilukuru rural లిమిట్స్లో ఉన్న రౌడీ షీటర్ అందరినీ సుమారుగా 100 మందిని ఇక్కడ రూరల్ స్టేషన్ లిమిట్స్లో హాజరుపరిచాము. వీళ్ళకి గట్టిగా కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. తర్వాత వీళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఎవరి దగ్గర అంటే లైక్ మండల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర 2 lakhsకి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది కానీ వైలేట్ చేస్తే వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. సో అండ్ వాళ్ళ హిస్టరీ షీట్స్ కూడా వాళ్ళకి చూపించడం జరిగింది. ఇది కానీ వైలేట్ చేస్తే వాళ్ళ ఫొటోస్ పోలీస్ స్టేషన్స్లో కావచ్చు, public places like bus stands, railway స్టేషన్స్లో కూడా వాళ్ళ ఫొటోస్ డిస్ప్లే చేస్తామని కూడా చెప్పాము. తర్వాత ఇప్పుడు రానున్న పండుగ మెయిన్ ఎస్పెషల్లీ జెండా పండుగకి ఎవరు కూడా తీన్మార్ లాంటివి కానీ డీజే లాంటివి పెట్టకూడదని గట్టిగా హెచ్చరించడం కూడా జరిగింది. సో దయచేసి మీడియా ద్వారా, either print or electronic media ద్వారా అయినా సరే పబ్లిక్కి కానీ అండ్ అదర్ బిజినెస్ పర్సన్స్కి కావచ్చు, ఇంకా ఆర్గనైజర్స్ కావచ్చు, వాలంటీర్స్, వీళ్ళందరికీ చెప్పడం ఒకటే అండి. దయచేసి మనం వినాయక చవితికి ఎలాగైతే మనం 10 రోజులు పీస్ఫుల్గా ఎటువంటి గొడవలు కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా పీస్ఫుల్గా ఎలా కంప్లీట్ చేసుకున్నామో ఇన్ the same way ఈ కలశాల పండుగ కావచ్చు, జెండా పండుగ, దసరా పండుగ కూడా ఇలాగే పీస్ఫుల్గా కండక్ట్ చేయాలి. సో దీనికి కోఆపరేషన్ కూడా మాకు పబ్లిక్ నుంచి కావాలని కూడా కోరుకుంటున్నాం. సో ఎక్కడే కానీ డీజేస్ కానీ తీన్మార్స్ కానీ పర్మిషన్ లేదు. దయచేసి వీటి కోసం మాకు ఎక్కడి నుంచి కానీ రెఫరెన్స్ కానీ రికమెండ్ కూడా చేయించకూడదని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో సిఐ శేఖర్ బాబు, ఎస్ఐ మనోజ్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు.